హాయ్ అండి అందరికీ, జై జవాన్ జై కిసాన్, రామ్ రామ్ భాయ్ సబ్కి. ప్రజెంట్ సార్ మన దగ్గర ఉన్నది maruti suzuki baleno delta అండి. ఇది మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి ఉంది, రిజిస్ట్రేషన్ రెండు వేల ఇరవై రెండు ఉంది. వెహికల్ మాత్రం షోరూమ్ ట్రాక్ సార్. మీరు ఒకసారి వచ్చి డైరెక్ట్ లైవ్ చెక్ చేసుకోండి, ప్రాబ్లం ఏమి ఉండదు. మీకు ఇక్కడ ఏది చూపిస్తున్నానో మీకు వచ్చిన తర్వాత కూడా అదే వెహికల్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీది. వెహికల్ అమ్ముడు పోయిందని చెప్పడము లేకపోతే నేను ఏది ఉన్నా కానీ ఫస్ట్ తెలుసుకొని చెప్తుంటాను నేను. సార్ మీరు వచ్చే ముందు నాకు కాల్ చేయండి, మీకు కూడా చెప్తానని చెప్పేసి అంటాను. ఓకే, సెకండ్ విషయం ఏంటంటే ఫైనాన్స్ మన దగ్గర అవైలబుల్ ఉంది. థర్డ్ వన్ వచ్చేసి సార్ మీరు ఒకవేళ ఫైనాన్స్ తీసుకోవాలనుకున్నా లేకపోతే మీరు అడ్వాన్స్ ఇచ్చినా కానీ పేమెంట్ సార్ మీకు ఒక టైం పెట్టుకోండి, ఆ టైం లోపల లోపల మీరు ఇచ్చేసేయండి మనీ. లేదంటే సార్ ఏదైతే మీరు అడ్వాన్స్ ఇచ్చిన డబ్బులు ఉంటుందో వాళ్ళు మాత్రం రిటర్న్ ఇయ్యరు, మీరు ముందే చెప్తున్నాను నేను. తర్వాత మళ్ళీ అడగదు సార్, నేను మాత్రం కమిషన్ తీసుకుంటాను హండ్రెడ్ పర్సెంట్. ఓకే సార్, ఇప్పుడైతే బయట నుంచి మీకు డెంటు పెయింట్ స్క్రాచెస్ ఏమైనా ఉంటుందా ఫస్ట్ అయితే సరౌండింగ్ మొత్తం చెక్ చేసుకుందాం. వెహికల్ మాత్రం ఎక్కడ కానీ ప్రాబ్లం లేదు. మీకు ఇంటిలో కూడా చూపిస్తుంటాను నేను. లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మాత్రం ఎక్కడ కానీ ప్రాబ్లం ఏం లేదు. మీకు పెట్రోల్ వర్షన్ ఇది, సారీ మీకు ముందే చెప్పాల్సింది, ఇది పెట్రోల్ వర్షన్. ఇంకొకటి ఏంటంటే మీరు వీడియో చివరి వరకు చూడండి, ఒకవేళ చూస్తే మీకు అందులో ఎంతవరకు ఉన్నది నిజమా అబద్ధమా అని కూడా తెలిసిపోతుంది. అంటే నేను చెప్పదలుచుకుని నేను కరెక్ట్ మీకు క్లారిఫై చేస్తున్నాను నేను, కానీ అది కూడా చూడకముందే మీరు డీటెయిల్స్ అడుగుతున్నారు. దయచేసి మీరు అట్లా అడగకండి. సరే ఒకసారి అయితే వెనక సైడ్ చూసుకుందాం. ఇక్కడ ఎక్కడ చూసుకున్నాం కానీ మీకు చేంజ్ అయిందా లేకపోతే యాక్సిడెంట్ అయిందని కూడా మీకు ఒక డౌట్ క్లియర్గా చేయాలి కాబట్టి మీకు ప్రతి ఒక్కటి చూపిస్తున్నా. నెక్స్ట్ వచ్చేసి ఇందులో జాక్ మాత్రం ఉన్నది, ఇది చూసుకోవచ్చు. సరే కింద స్టెఫిన్ కూడా చూపిస్తా. స్టెఫిన్ ఎంతవరకు ఉందనేది అంటే సార్ ఈ స్టెఫిన్ మాత్రం ఒక ట్వంటీ పర్సెంట్ వరకు ఉంటుంది, లోపల రస్ట్ మాత్రం ఏం లేదు. ఇది మోడల్ వచ్చేసి ట్వంటీ వన్ అని చెప్పిన నేను, ఓకేనా. పెట్రోల్ వర్షన్ ఇది, మళ్ళీ చెప్పలేదు అనుకోకండి, కొన్ని కొన్ని సందర్భాల్లో కూడా కొన్ని మిస్ అయిపోతాం ఎందుకంటే తొందర తొందరలో పడేసి. ఓకే సరే, రైట్ సైడ్ చూసుకుంటే మాత్రం ఓకే ఉంది, ఎక్కడ కానీ ప్రాబ్లమ్ స్క్రాచెస్ ఏం లేవు సార్. అంటే స్క్రాచెస్ పడలేవా అంటే చిన్న చిన్న అక్కడక్కడ ఫెండర్ దగ్గర కానీ ఇట్లా బంపర్ దగ్గర మాత్రం ఉన్నాయి అవి. నేను ఎంత టైం తీసుకొని లెంత్ తీసుకొని చెప్తున్నా ఏమంటున్నారు ఏమంటున్నారంటే అన్న బాగా లెంత్ అయితే అంటున్నారు, కానీ లెంత్ కోసం కాదు సార్ నేను పెట్టేది వీడియో, మీ క్లారిటీ కోసం చెప్తున్నాను నేను. కింద మ్యాటింగ్ చూసుకున్నా ఓకే ఉంది, సీట్లు కూడా ఓకే ఉన్నాయి, సీట్లు ఎక్కడ కానీ డ్యామేజ్ లేవు. నెక్స్ట్ వచ్చేసి మీకు టూ సైడ్ అయినా ఖచ్చితంగా చూపిస్తా చెప్తా చూడండి ఒకసారి. అట్లాగే మీకు వెనక సైడ్ తీసుకుందాం. ముంగట మాత్రం రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి సార్, చూసుకోవచ్చు అక్కడ, ఓకేనా. ఫస్ట్ అయితే వెనక చెక్ చేసుకుందాం. ఓకే సరే, ఇప్పుడు మీకు డోర్స్ చెక్ చేసుకుంటే మాత్రం ఓకే ఉన్నాయి, ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే కొంచెం అతిగా వాడి కొంచెం రఫ్ ఉన్న అంతకు మించి ఏం లేదు, ఓకేనా. సరే ఫస్ట్ అయితే ఇప్పుడు మీకు రీడింగ్ చూపిస్తాను, రీడింగ్తో సహా హెడ్లైట్ ఎట్లున్నాయి, ఇంకేమైనా డ్యామేజ్ ఉన్నాయా, ఇంజన్ సౌండ్తో సహా మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తుంటా. తర్వాత మళ్ళీ మీరు ఇది చూపించ సార్ నా రిక్వెస్ట్ ఒకటే, మీకు ప్రైస్ ఒకటే ముఖ్యంగా సార్, ప్రతి ఒక్కటి మీరు ఖచ్చితంగా చూసుకోవాలని నా ఉద్దేశం చెప్తాను నేను. సరే ఫస్ట్ అయితే మీకు చెప్తా.
సార్ రీడింగ్ వచ్చేసి ఓన్లీ సిక్స్టీ వన్ థౌసండ్ మాత్రం ఉన్నది సార్. ఇది షోరూమ్ ట్రాక్, ఓనర్ చెప్తున్నాడు. మీరు ఒకవేళ అవసరం అనుకుంటే మీరు చెక్ చేయించుకుంటే చెక్ చేయించుకోండి, ప్రాబ్లం ఏం లేదు. ఓకేనా? ఇదైతే బేసిక్ వర్షన్ సార్. ఇది ఫస్ట్ అయితే కింద తీసి ఓపెన్ చేసి చూపిస్తాను నేను. నేను దీని ప్రైస్ కూడా చెప్తాను సార్, నేను ప్రాబ్లం ఏం లేదు. ప్రైస్ ఒకటే ముఖ్యం అనుకోకండి, వెహికల్ ఫస్ట్ బాగుంటేనే కదా. సరే, బంపర్ మీద చూసుకుంటే మాత్రం ఇక్కడ మీకు చిన్నగా పెయింట్ అనేది ఇది టచ్అప్ మాత్రం అయింది సార్. ఇది లప్పం, ఇది అక్కడక్కడ మాత్రం కొంచెం ఏర్పడుతుంది. సరే, వెహికల్ మాత్రం ఎట్లా ఉంది సార్ ఇది చూసుకోవచ్చు. ఆప్రాన మీకు ఇంకా పిల్లర్స్ చూపించాలి కదా, అది చూపించాలి, చూపిస్తుంది కూడా. ఫస్ట్ అయితే ఆప్రాన్ చెక్ చేసుకోండి. ఆప్రాన్ ఎక్కడ కానీ డ్యామేజ్ ఏం లేదు. మీరు నన్ను నమ్మకండి, డైరెక్ట్ వెహికల్ చెక్ చేసుకున్నాక తీసుకోండి, అది మాత్రం గ్యారంటీ. ముంగట షో పట్టి కూడా ఓకే ఉంది. అట్లాగే ముంగట ముంగట బాగానే చెక్ చేసుకున్నా కానీ ఓకే ఉంది, మైనస్ అంటే ఏం లేదు. సరే, హెడ్ లైట్ చూసుకుందాం. హెడ్ లైట్ చూసుకున్న ఇండికేటర్ కూడా ఓకే ఉన్నాయి, ప్రాబ్లం ఏం లేదు. ఓకేనా? అటు సైడ్ ఇది కూడా చెక్ చేసి చూపిస్తా. ఇండికేటర్ ఓకే ఉంది, హెడ్ లైట్ కూడా ఓకే ఉంది, చూసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఒకసారి అయితే బీడింగ్ ఏమైనా ప్రాబ్లం ఉందా తెలుసుకోవచ్చు. బీడింగ్ కూడా ఓకే ఉంది. ఇది only Telangana vehicle sir, Delhi vehicles మాత్రం కాదు. మీరు ప్రతి ఒక్కటి చెక్ చేసుకోండి, ఆ తర్వాతనే మీరు అడగండి, ప్రాబ్లం ఏం లేదు. ఓకేనా? చూసుకోవచ్చు. ఇది కూడా ఎక్కడ కానీ మాడిఫై చేసింది మాత్రం కాదు సార్. ఇది వెహికల్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఓకే ఉంది. అది మీరు డైరెక్ట్ చూసుకుంటేనే మీకు కూడా బెటర్ ఉంటుంది చెప్పి నా ఉద్దేశం, నేను మీకు చెప్తాను నేను. ఓకేనా? ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సేమ్ అంతే ఉంది సార్. దీని ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల ముప్పై వేలు ఓనర్ చెప్తున్నా సార్. ఫైనల్ ప్రైస్ ఏం కాదు, బార్గెనింగ్ ఉంటుంది. అదే ఫైనల్ రేట్ అని చెప్పి నేను కూడా చెప్పాను. ఓకేనా? మీకు ఒక్కసారి క్లారిటీగా చెప్తుంటాను నేను. Sri Taruni Cars అండి, ఇది ఉమ్మడి కరీంనగర్ జిల్లా కోరుట్ల లొకేషన్ అనేది. నా నెంబర్ వచ్చేసి eight three four double zero eight zero double five three. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకు రీడింగ్ మాత్రం ఓన్లీ అరవై ఒక్క వెయ్యి మాత్రమే సార్. షోరూమ్ ట్రాక్ అని చెప్తున్నా ఓనర్. మీరు చెక్ చేయించుకుంటే కూడా చెక్ చేయించుకుంటే ప్రాబ్లం లేదు సార్. మీకు ఏ టు జెడ్ మీకు అన్ని క్లియర్గా చెప్పేసిన. నెక్స్ట్ వచ్చేసి మీకు గ్లాస్ కూడా చూపిస్తుంది చూడండి. గ్లాస్ వచ్చేసి ఇక్కడ సిబి ఉంది. ఇది చూపించడం అనేది ఖచ్చితంగా సార్, ఇది మ్యాండేటరీ వెహికల్ అనేది. ఏదైనా యాక్సిడెంట్ అయిందా అనేది మీకు కూడా ఐడియా కోసం చెప్తున్నా. సోది సొల్లు అనుకుంటే మాత్రం నా వీడియోస్ మాత్రం పనిచేస్తారు. ఇది కూడా చూసుకోవచ్చు, సిబి ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది సిఈ ఉంది, చూసుకోవచ్చు సరే. అట్లాగే మీకు టైర్స్ విషయానికి వస్తే కూడా నేను చెప్తాను నేను. టైర్స్ కూడా ఓకే ఉన్నాయి, ఓన్ పర్పస్గా వాడుకోవడానికి మాత్రం వాడుకోవచ్చు ఇంటి కోసం. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సార్, ముంగ టైర్స్ చూసుకుంటే మాత్రం ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉంటాయి సార్. ఓకే, ప్రాబ్లం ఏం లేదు. మీకు టూ సైడ్ మొత్తం చెక్ చేసి చూపిస్తా. వెహికల్ మాత్రం ఎక్కడ కానీ రస్ట్ అట్లాంటిది ఏం లేదు, చూసుకోవచ్చు. ఇది కూడా ఓకే ఉంది, పర్ఫెక్ట్.
సార్. దీని ప్రైస్ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను సార్. వెనక చూసుకుంటే మాత్రం ఒక ట్వంటీ పర్సెంట్ వరకు ఉంటాయి సార్. ఓకే, వాంటెడ్ మాత్రం టైర్స్. ఆరు లక్షల ముప్పై వేల రూపాయలు ఓనర్ చెప్తున్నారు సార్. ఫైనల్ ప్రైస్ ఏం కాదు, బార్గెనింగ్ ఉంటుంది. ఇది చూసుకుంటే మాత్రం నైంటీ పర్సెంట్ ఉంటే ప్రాబ్లం లేదు సార్. టైర్ మాత్రం ఓకే ఉంది. ఓకేనా? ఒక్కసారి అయితే వీడియో మొత్తం చూడండి. చివరి చూసిన తర్వాత మీకు ఒక ఎట్లా అనిపిస్తుంది దాన్ని బట్టి నాకు చెప్పండి, ప్రాబ్లం లేదు సార్. మనం పెట్టేది ఓన్లీ తెలంగాణ వెహికల్సే. ఓకేనా సార్? కొత్త చూసే వాళ్ళు మాత్రం ఒక్కసారి ఒక లైక్ ఇచ్చుకోండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఓకేనా? ప్లీజ్ మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ప్రతి ఒక్కరి నోటిఫికేషన్స్ వస్తాయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.